మరో ముఖ్యమైనటువంటి వార్త ఇది. నేను అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయండి. విపక్షాలు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాయో, మన దేశం ఎదగకుండా ఉండాలని చెప్పేసి కొన్ని దేశాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. అమెరికా, పాకిస్తాన్, చైనా, ఇలా కొన్ని దేశాలు ఉంటాయి. ఇవి మనం ప్రధానంగా ఎదగకూడదు అని. యూరోపియన్ కంట్రీస్ ఆల్మోస్ట్ ఆల్ అవన్నీ అంతే, యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ కూడా. ఎందుకు అంటే వాటి గుత్తాధిపత్యం ఉండాలి అంటే ఇటు ఆసియన్ కంట్రీస్ డెవలప్ అవ్వకూడదు, మన భారతదేశం ముఖ్యంగా ఎదగకూడదు. వన్ ఫార్టీ క్రోర్స్ పీపుల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ మనం ఉన్నటువంటి ఏడు వందల యాభై కోట్ల జనాభాలో యావత్ ప్రపంచంలో చాలా కీలకమైన పాత్ర కదా. అంటే మనం ఎదగకూడదు. ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలి, ఇక్కడ మార్కెటింగ్ కావాలి, ఇక్కడ డబ్బులు జనరేట్ అవ్వాలి, ఇక్కడ మేధావులు వారికి కావాలి. భారతదేశం బాగా డెవలప్ అయింది అనుకోండి, ఏమవుతుంది? మేధో వలస ఆగిపోతుంది. మేధో వలస ఆగిపోయింది అనుకోండి, వాళ్ళ బతుకులకి సీఈఓలు కూడా రిక్రూట్ చేసుకోవడం కష్టం. కంపెనీలు స్థాపించేయడం కాదు కదా, వాడు నడిపించేవాడు కావాలి కదా. నడిపించాలంటే అంత ప్రజ్ఞా పాఠవాలు ఉన్నవారు ఆసియా దేశాల్లోనే ఉంటారు, అందులోనూ భారతదేశంలో ఎక్కువగా ఉంటారు. పెద్ద పెద్ద కంపెనీలు ఏదన్నా తీసుకోండి, ఆయా కంపెనీల్లో కీలక పాత్ర పోషిస్తున్నది మన వాళ్ళే. సో ఈ మేధో వలస ఆపకపోవడం అనేది, ఆపలేకపోవడం మన వైఫల్యం. వాటిని సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేస్తూ వేల కోట్ల రూపాయల జీతాలు ఇస్తూ మెయింటైన్ చేసుకోవడం వాళ్ళ యొక్క బలం. ఎదగడం భారతదేశం అంటే మొట్టమొదట మన మేధో వలస ఆపగలగాలి. తద్వారానే మన డెవలప్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఒక దీర్ఘకాలిక లక్ష్యం, ఇప్పటికిప్పుడు అయిపోదు. ఇదేమీ డే డ్రీమ్ కాదు, అంత ఈజీ కాదు. కాబట్టి ఇక్కడ మనం ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే, మనం ఎదగకుండా ఉండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రభుత్వం పటిష్టముగా ఉన్నది. విదేశాంగ విధానంలో కావచ్చు, భారత రక్షణ రంగం విషయంలో కావచ్చు. రక్షణ రంగం ఎంత బాగా అభివృద్ధి చెందుతుందో ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు ఆర్మీ, ఇప్పుడు army capabilities, capacity, equipment, protection layers, సరిహద్దుల వివాదాలు, రెండు వేల పద్నాలుగుకు ముందు తరువాత పాకిస్తాన్ ఎత్తుగడలో ఫెయిల్ అయ్యే విషయాలు, సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్, ఇవన్నీ కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే yes, there is a development అవుతుందా లేదా చెప్పండి. మన ఇంటి చుట్టూ ఉండే కంచె అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రక్షణ వలయం అనేది సరిగ్గా ముందు చూసుకోకుండా ఇంట్లో హాయిగా పడుకుంటామంటే చెల్లదు, దొంగలు వచ్చి ఎత్తుకుపోతారు లేదా హత్య చేసి పోతారు. సో అట్లా ప్రస్తుత ప్రభుత్వం రక్షణ రంగం మీద బాగా ఫోకస్ పెట్టింది. డిఆర్డిఓ కానీ, మన యొక్క ఇతరత్ర రక్షణ రంగానికి సంబంధించినటువంటి సంస్థలన్నింటికీ ప్రోత్సాహకాలు ఇవ్వడం కానీ, వాటిని అప్రూవ్ చేయడం కానీ, అప్రూవ్ చేయడం అనేది చాలా ముఖ్యమైనది. వ్యాక్సిన్స్ కూడా కనిపెట్టగలిగే సామర్థ్యం ఉన్నా, అదే కాంగ్రెస్ టైంలో అయితే మేము ఒక వ్యాక్సిన్ కనిపెట్టాము అంటే మాకేంటి అంటారు, అప్రూవ్ చేయాలి అంటే. ఇక్కడ అలా కాదు. ఎస్, ఆ వ్యాక్సిన్లో ప్రభావశీలత ఎంత ఉంది, దుష్పరిణామాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి పరిశీలనలోకి తీసుకుంటారు. అంతేకాని ఎక్కడా కూడా వేరే వేరే మార్గాల్లో చూడరు. ప్రస్తుత భారత ప్రభుత్వం ఇలా చేస్తున్నా కూడా ఇంకా ఇంకా దాన్ని క్రిటిసైజ్ చేస్తూనే ఉన్నారు. మెయిన్ పాయింట్లోకి వస్తాం. మోదీ హయాంలో హక్కుల ఉల్లంఘన, అమెరికా స్వతంత్ర సంస్థ సిఆర్ఎస్ నివేదిక. అమెరికా స్వతంత్ర సంస్థ చాలా ఉన్నాయి, అమెరికా అమెరికానే కాదు విదేశీ సంస్థలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటికప్పుడు శాంపిల్ సైజు సర్వేలు చేస్తాయి. నూట నలభై కోట్ల భారతదేశపు జనాభాలో ఒక వెయ్యి రెండు వేలు ఇంత సంఖ్యలో కొన్ని సర్వేలు చేసి హక్కుల ఉల్లంఘన జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోతాయి. ఉదాహరణకి ఈ సంస్థ పాత బస్తీలో కాసేపు అలాగా నాలుగు సర్వేలు చేసి వెళ్ళింది అనుకోండి, ఎస్ భారతదేశంలో హక్కుల ఉల్లంఘన జరుగుతుందనే చెప్తారు వాళ్ళు. Politically they are trapped. ఎక్కడ చేస్తున్నావు నువ్వు సర్వేలు, ఈ రిపోర్ట్లు ఎందుకు ఇస్తున్నావు ఈ టైంలో అంటే ఇక్కడ రాజకీయ అస్థిరత నెలకొనాలనే కదా, ఇక్కడ మార్పు చేకూరాలనే కదా. ఎందుకు రాహుల్ గాంధీ పదే పదే అమెరికా పోతుండు, అక్కడికి పోయి భారతదేశానికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతుండు, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు అని, ఇక్కడ ఏదో హిందుత్వవాదం పెరిగిపోతుందని, ఇస్లామోఫోబియా అని, ఇలా రకరకాల కోణాల్లో ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎవరు గైడ్ చేస్తున్నారు? జార్జ్ సోరోసా, లేకపోతే ఖలిస్తానియా, లేకపోతే డైరెక్ట్గా అమెరికా సిఐఏనా? ఎవరు ఫోకస్ చేస్తున్నారు ఈ అంశాలన్నీ? మనం కేవలం పై పైన మనకేంటి నాకేంటి అనే భావనలో ఉన్నంత కాలం మన బతుకులు ఇట్లానే ఉంటాయి. రేట్లు పెరుగుతున్నాయి, నిరుద్యోగం ఉన్నది, కష్టాలు ఉన్నాయి. ఎస్, దాంతో పాటుగా అది ఎలా అధిగమించాలి, అది అధిగమిస్తున్నటువంటి విధానము, మన యొక్క కా కాస్ట్ లివింగ్ పెరుగుతుందా లేదా, క్యాపబిలిటీ రేట్లు పెరుగుతున్నా కొనగలుగుతున్నామా లేదా, కొనాలంటే ఏం చేయాలి, ఎలాంటి విషయాల పట్ల ప్రభుత్వం పట్ల ప్రభుత్వానికి వ్యతిరేకత కనబరచాలి, ఎలాంటి విషయాలకు ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి, ఇవన్నీ చూడాలి కదా. ఒకటే ఒకటే పాయింట్, వాళ్ళు ఏదో ప్రాపగండా క్రియేట్ చేస్తారు. దేశంలో ధనవంతులు తక్కువ మంది ఉన్నారు, పేదోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళని కొట్టేసి వాళ్ళని పనిచేస్తే ఏమవుతుంది తర్వాత? మళ్ళీ సృష్టించేవాడు సంపద సృష్టికర్తలు ఎవరు ఉన్నారు ఇక? సరే, సంపద సృష్టికర్తల కర్తలందరినీ తీసుకుని లోపలేసేద్దాం, వాళ్ళ డబ్బుని తీసుకెళ్ళి ఒక గంటలో పంచేద్దాం. తర్వాత ఏంటి భారతదేశం పరిస్థితి? ఆయా కంపెనీలు ఎవడు నడుపుతాడు, ఉద్యోగాలు ఎవడిస్తాడు? బేసిక్ బుర్ర ఉండదన్నమాట. అని తాత్కాలిక ఉపశమన జండూబాము మాటలు ఇవన్నీను. వీళ్ళందరికీ జూన్ ఫోర్త్న బర్ణాలు పంచాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే భారతీయ ప్రజలు వివేకవంతులయ్యారు because of the social media, digital media. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత్లో మానవ హక్కుల ఉల్లంఘన పెచ్చుమీరిందని అమెరికాకు చెందిన స్వతంత్ర సంస్థ సంస్థ Congressional Research Service Congressional Research Service ఆరోపించింది. రెండు వేల పంతొమ్మిదిలో మోదీ సర్కార్ రెండోసారి అధికారంలోకి వచ్చాక ఇది మరింత పెరిగిందని ఒక నివేదిక వెలువరించింది. బైడెన్ ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత్కు పది పాయింట్ మూడు కోట్ల డాలర్ల సాయం అందించాలని భావిస్తోంది. వీటిలో కొంత మొత్తాన్నైనా భారత్లో పౌరస్వేచ్ఛ, మానవ హక్కులను మెరుగుపరచడంతో ముడిపెట్టే అవకాశాన్ని చట్టసభలు పరిశీలించాలి అని దీనిలో సూచించింది. రెండు వేల ఇరవై మూడులో మానవ హక్కుల పరిస్థితులపై అమెరికా విదేశాంగ శాఖ నివేదిక రూపొందించిన నేపథ్యంలో సిఆర్ఎస్ నివేదిక విడుదలైంది. హక్కుల ఉల్లంఘన తీవ్ర స్థాయిలో ఉంటుందని, కొన్నింటిలో ప్రభుత్వ ప్రభుత్వ సంస్థల ప్రమేయం ఉంటుందని ఆ నివేదిక తెలిపింది. ఇదంతా ఈ నొప్పంతా కేజ్రీవాల్ అరెస్ట్ మీద, కేజ్రీవాల్ అరెస్ట్ మీదనే. అలాగే ఇరాన్ సైన్యానికి సాంకేతికత బదలాయింపు, అక్రమ వాణిజ్యం ఆరోపణలపై పన్నెండుకు పైగా కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. వీటిలో భారత్కు చెందినవి మూడు ఉన్నాయి. ఉక్రెయిన్పై రష్యా యుద్ధంలో ఇరాన్కు చెందిన డ్రోన్లు సరఫరా చేయడంలో ఈ కంపెనీల పాత్ర ఉందని అమెరికా ఆరోపించింది. అంటే అమెరికా పెట్టిన రూల్స్కు అనుగుణంగా భారత్ పనిచేయాలి, లేకపోతే ఇలాంటి రిపోర్ట్లు తర్వాత నిందలు వేస్తుంది. అంటే అమెరికా ఏంటి పెద్ద, నిన్న కూడా మొన్న కామెంట్ చేశాడు బైడెన్, మేము లేకపోతే ఈ ప్రపంచాన్ని పట్టించుకునేది ఎవరు, మేము లేకపోతే అలాగ పెద్దన్న పాత్ర ఎవరు పోషిస్తారని. ఆయా ఆ స్థానాన్ని మీరు తీసుకున్నారు, గుత్తాధిపత్యం చలాయించారు, కోట్లాది మంది శవాల మీదుగా మీరు ఎదిగారు. అక్రమ ఆయుధాలు అనే ఒక పెద్ద, అంటే ఆయుధ మాఫియాలు ఏవైతే ఉన్నాయో ఆయుధ మాఫియా మీద అమెరికా బిల్డ్ అయి ఉన్నది. అది దాంతోనే చస్తుంది కూడా అది. ఈరోజు అంతేకాదు, పక్షపాతంతో కూడుకుంది. దీనిపైన భారత్ కూడా కౌంటర్ ఇచ్చింది. ఎక్కడ అది మన వార్త, అమెరికా నివేదికకు విలువ లేదు, మానవ హక్కుల ఉల్లంఘన అంశంపై భారత్ సీరియస్, మణిపూర్లో జాతుల మధ్య ఘర్షణలపై అగ్రరాజ్యం స్పందన, నివేదిక పూర్తి పక్షపాతంగా ఇచ్చారని మండిపాటు. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో జాతుల మధ్య ఘర్షణల అనంతరం గణనీయమైన మానవ హక్కుల ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయని ఇటీవల అమెరికా ఓ నివేదిక విడుదల చేసింది. దీనిపై తాజాగా భారత విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. అది పూర్తిగా పక్షపాతంగా ఇచ్చారని దుయ్యబట్టింది. దానికి ఎలాంటి విలువ లేదని స్పష్టం చేసింది. గురువారం నాటి మీడియా సమావేశంలో విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆ నివేదిక పూర్తిగా పక్షపాతంతో కూడుకున్నది. భారత్ను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నారో దీంతో అర్థమవుతోంది. దీనికి మేము ఎలాంటి విలువ ఇవ్వడం లేదు, మీరు కూడా ఇవ్వొద్దని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో మానవ హక్కుల విధానాలపై అగ్రరాజ్య విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇటీవల వార్షిక నివేదికను విడుదల చేసింది. ఇందులో మణిపూర్ అల్లర్లు వాటికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించింది. ఆ సమయంలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయని పేర్కొంది పేర్కొంది. నాటి ఘటనల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సిగ్గుచేటని అభివర్ణించారని, చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లుగా తెలిపింది. దీంతో పాటుగా బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్పై ఆదాయ పన్ను దాడులు, గుజరాత్ న్యాయస్థానం రాహుల్ గాంధీకి రెండేళ్ల జైలు శిక్ష విధించడాన్ని నివేదికలో ప్రస్తావించింది. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ ఈ నివేదికను విడుదల చేశారు. మానవ హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి కొన్ని సానుకూల అంశాలను సైతం ఇందులో పేర్కొన్నారు అనేది వార్త. అంటే భారత్ నిర్మోహమాటంగా ఖండించింది. ఇక్కడ కాంగ్రెస్ పా ఇక్కడ ఉన్నటువంటి విపక్షాలు ఏవైతే పాయింట్అవుట్ చేస్తున్నాయో ఈ విపక్షాల్ని ప్రొటెక్ట్ చేసేలాగా అమెరికా ఒక నివేదిక విడుదల చేసింది. అంతే, ఇది కేవలం రాజకీయాల్లో భాగంగా మాత్రమే. ఇక్కడ మళ్ళీ మోదీ వస్తే వాళ్ళకి ఇక్కట్లు తప్పవు, వాళ్ళ పప్పులు ఉడకవు, వాళ్ళ యొక్క ఎదుగుదల ఆగిపోతుందనేది వాళ్ళ యొక్క బాధ. ప్రపంచ దేశాల విశ్వాసం భారత్ మీదే. భారతదేశాన్ని గ్లోబల్ సౌత్ వాయిస్గా అభివర్ణించిన విదేశాంగ మంత్రి doctor S Jaishankar global south దేశాలు తమ కారణాన్ని ప్రపంచంలో తమ స్థానాలను చేపట్టడానికి భారతదేశాన్ని విశ్వసిస్తాయని అన్నారు. హైదరాబాద్లో విదేశాంగ విధానం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈఏఎం ఈ వ్యాఖ్య చేశారు. Foreign policy the India way from distrust distrust to confidence అనే అంశంపై ఆయన మాట్లాడుతూ గత పదేళ్లలో ప్రపంచవ్యాప్తంగా భారత్ ప్రాముఖ్యతను ఎలా పెంచుకుందో వివరించారు. సో ఈ ఈ నొప్పులే మనం ఎదుగుతూ ఉన్నాం, ముద్ర పడుతోంది. ఒకప్పుడు ఇండియా అంటే ఎవరికి ఏమిటో తెలియదు ఈ నూట ఈ రెండు వందల దేశాల్లో. ఈరోజు తెలుస్తోంది, మాట్లాడుకుంటున్నారు. అది నచ్చక ఇలాంటి పిచ్చి కామెంట్లు, పిచ్చి నివేదికలు ఇస్తున్నారు. ప్రపంచ దేశాల విశ్వాసం భారత్ మీదే ఉంది, మీరు ఇష్టమున్నా లేకపోయినా మాతో మీరు కలిసి నడవాల్సిందే అనేది ఇక్కడ మన జయశంకర్ గారి మాటల యొక్క అంతరార్థంగా మనం భావించవచ్చు.